ముకుంద ముకుందా లో బ్యాంగిల్ మేడం అన్ని ప్లేన్ బ్యాంగిల్స్ మీద ఫ్లాట్ ఫైవ్ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ వియే నక్షి రోడియం జెమ్స్టోన్ బ్యాంగిల్ మీద ఫ్లాట్ నైన్ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ వీఏ ఈ ఆఫర్ సెప్టెంబర్ ఇరవై నుండి ఇరవై ఎనిమిది వరకు ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది ఔటర్ రింగ్ రోడ్డు వరకు కోర్ అర్బన్ సిటీని ప్రపంచ స్థాయి ప్రమాణాలతో తీర్చిదిద్దాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు విద్య వైద్యం రోడ్డు రవాణా పారిశుధ్యానికి అత్యంత ఇవ్వాలన్నారు కబ్జాల నుంచి విముక్తి పొందిన ప్రభుత్వ భూముల్లో స్కూళ్లకు అధునాతన భవనాలు నిర్మించాలని తెలిపారు ప్రభుత్వ కార్యాలన్నింటికీ సొంత భవనాలు నిర్మించేలా ప్రణాళికలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు తెలంగాణ రైజింగ్ కోర్ అర్బన్ సిటీ అభివృద్దిపై సచివాలయంలో సోమవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు కోర్ అర్బన్ సిటీ అభివృద్ది ప్రణాళికను ఐదు ప్రధాన అంశాలుగా విభజించారు ఇందుకు సంబంధించిన నూట పదకొండు ప్రతిపాదనలను ప్రత్యేక సీఎస్ జయేష్ రంజన్ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా సమావేశంలో వివరించారు ప్రపంచ స్థాయిలో మౌలిక వసతులు కల్పించాలని సీఎం సూచించారు పేద మధ్యతరగతి ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడేలా తెలంగాణ కోర్ అర్బన్ సిటీని అభివృద్ది చేయాలని చెప్పారు కార్పొరేషన్లు మున్సిపాలిటీలో ఉన్న ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలలు కాలేజీలను గుర్తించాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు మూడు కేటగిరీలుగా విభజించి నాణ్యమైన విద్యను అందించాలన్నారు నర్సరీ నుంచి నాలుగవ తరగతి వరకు పాఠశాలలపై ముందుగా దృష్టి పెట్టాలన్నారు ఇటీవల కబ్జాల నుంచి విముక్తి పొందిన ప్రభుత్వ భూముల్లో పాఠశాలలకు అధునాతన భవనాలు నిర్మించాలని ముఖ్యమంత్రి తెలిపారు అరకొర వసతులతో ఉన్న నాలుగైదు స్కూళ్లను ఒకే సముదాయంలోకి తీసుకువస్తే మంచి ఫలితాలుంటాయని టీచర్ల కొరత కూడా తీరిపోతుందన్నారు పిల్లలకు బ్రేక్ఫాస్ట్ లంచ్ స్నాక్స్ కూడా స్కూళ్లలోనే అంది ప్రభుత్వం తరఫున ట్రాన్స్పోర్టు అందించాలని రేవంత్ రెడ్డి సూచించారు పేద మధ్య తరగతి తల్లిదండ్రులపై ఫీజుల భారం తగ్గడంతో పాటు ప్రభుత్వం అందించే నాణ్యమైన విద్య పిల్లల భవితకు దోహదపడుతుందన్నారు వెంటనే ప్రణాళికను సిద్ధం చేసి అమలు చేయాలని విద్యాశాఖను సీఎం ఆదేశించారు పేదలందరికీ తక్షణ వైద్య సహాయం అందుబాటులో ఉండేలా ప్రత్యేక క్లినిక్ ఏర్పాటు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు చెత్త సేకరణలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని మున్సిపల్ జీహెచ్ఎంసీ అధికారులను హెచ్చరించారు సిటీలో డ్రైనేజ్ మ్యాన్హోల్స్ శుభ్రం చేసేది రోబోలను వాడాలని యంత్ర పరికరాలతోనే క్లీనింగ్ జరపాలని ఆదేశించారు కోర్ అర్బన్ సిటీలో ప్రభుత్వ కార్యాలయాలు అద్దె భవనాల్లో ఉండేందుకు వీల్లేదని ప్రతి ఉండాల్సిందేనన్నారు ప్రభుత్వ కార్యాలయాలకు అవసరమైన స్థలాలు కేటాయించాలని ప్రాధాన్య క్రమంలో భవనాలు నిర్మించే ప్రణాళిక తయారు చేయాలన్నారు కోర్ అర్బన్ సిటీలో నాళాలు కుంటలు చెరువుల పరిరక్షణకు అత్యంత ప్రాధాన్యమివ్వాలని సీఎం ఆదేశించారు నిరుపయోగంగా ఉన్న ప్రభుత్వ భూములను కాపాడేందుకు డిజిటల్ ల్యాండ్ డేటాబేస్ విధానం అమలు చేయాలన్నారు నియంత్రణకు డ్రోన్ పోలీసింగ్ విధానం అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు వెంటనే డ్రోన్లను కొనుగోలు చేసి రద్దీగా ఉండే ప్రాంతాల్లో వీటిని వినియోగించి ట్రాఫిక్ క్రమబద్దీకరించాలని చెప్పారు సిటీలో వర్షం పడితే ట్రాఫిక్ గంటల ఆగిపోతుందని జంక్షన్లలో నీళ్లు నిల్వకుండా వాటర్ హార్వెస్టింగ్ వెల్స్ నిర్మించాలని సీఎం చెప్పారు జూబ్లీహిల్స్ మహాప్రస్థానం తరహాలు మూసి పరివాహకంలో ఉన్న అంబర్పేట్ శ్మాన వాటికను అధునాతనంగా అభివృద్ధి చేయాలని సీఎం ఆదేశించారు హుస్సేన్ సాగర్ చుట్టూ నెక్లెస్ రోడ్ ఇందిరా పార్క్ సంజీవయ్య పార్క్ ఏరియాను అద్భుతంగా తీర్చిదిద్దాలని స్థాయి పర్యాటక కేంద్రంగా హుస్సేన్ సాగర్ టూ పాయింట్ జీరోను అన్ని హంగులతో అభివృద్ధి చేయాలన్నారు స్కైవాక్ సైకిల్ ట్రాక్ మల్టీ లెవెల్ పార్కింగ్ తో పాటు పర్యాటకులను ఆకట్టుకునే నిర్మాణాలు చేపట్టాలన్నారు కోర్ అర్బన్ సిటీలోని పార్కులన్నింటినీ పిల్లలను ఆకట్టుకునేలా ఆహ్లాదంగా ఉండేలా అభివృద్ధి చేయాలని సీఎం అన్నారు వీధి వ్యాపారుల కోసం ప్రత్యేక వెండింగ్ జోన్స్ ఏర్పాటు చేయాలని సీఎం సూచించారు మల్టీ స్టోరేజ్ బిల్డింగ్స్ ఫైర్ సేఫ్టీ అంశాలపై అత్యంత పకడ్బందీ వ్యవస్థ ఉండాలని సీఎం పలు సూచనలు చేశారు వీధి దీపాలకు సోలార్ విద్యుత్ వినియోగం కొత్తగా పునరుద్దరిస్తున్న చెరువుల వద్ద పైలట్ ప్రాజెక్టుగా సోలార్ ప్యానల్స్ ఏర్పాటు అంశాన్ని పరిశీలించాలన్నారు కోర్ అర్బన్ రీజియన్ పరిధిలోని పబ్లిక్ టాయిలెట్స్ నిర్వహణకు ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేయాలని సీఎం సూచించారు సిటీలోని విద్యుత్ సబ్స్టేషన్లను అప్గ్రేడ్ చేయాలని ట్రాన్స్ఫార్మర్లను రీలోకేట్ చేయాలని సూచించారు డ్రగ్ ఫ్రీ సిటీగా తీర్చిదిద్దేందుకు కఠిన చర్యలు అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు డ్రగ్స్ గంజాయి సేవించి పట్టుబడితే బాధితులుగా చూడవద్దని కనీసం పది రోజుల పాటు రీహాబిలిటేషన్ సెంటర్లో ఉంచాలని సీఎం అన్నారు చెర్లపల్లి జైలు ప్రాంగణంలోనే రీహాబిలిటేషన్ సెంటర్ నిర్మించాలని నిర్వహణ పర్యవేక్షణకు మాజీ మిలిటరీ అధికారుల సేవలను వినియోగించుకోవాలని సూచించారు